ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జనవరి 24వతేదీ శనివారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 24వతేదీ శనివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. అనుకున్న విధంగా ప్రతి పనిని పూర్తి చేసుకుని మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. పనిలో కాసింత పనిభారం, ఒత్తిడి అనేవి సహజంగానే తక్కువగా ఉంటాయండి. అంటే ఏ పని చేస్తున్నప్పటికీ కూడా మీకు వీలుగా, మీకు వెసులుబాటుగా మీరు చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. వృత్తిరీత్యా మీరు ఏదైతే ఎదుగుదల చూడాలి అని కోరుకుంటున్నారో అటువంటి వాటిని అన్నిటినీ కూడా ఈరోజు సాధించుకోగలుగుతారు. అంటే ఏదైనా ముందుకు వెళ్ళటం కానీ, ఇంకా మీరు ఉన్నత స్థానానికి చేరుకునే విధంగా అవకాశాలు రావటం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా మీరు ఏ పనులు చేస్తున్నారో ఆ పనికి తగిన గుర్తింపును కూడా పొందగలుగుతారు. చక్కగా ఇతరుల ప్రశంసలను కూడా పొందగలుగుతారు. అంటే మీ పనులను గుర్తిస్తూ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, అభినందించే వాళ్ళు కూడా ఈరోజు ఉండబోతున్నారండి. అది కూడా మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. మీ మనసుకు నచ్చిన విధంగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. మానసిక ప్రశాంతతను పొందగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. కష్టతరమైన పనులను కూడా ఇష్టసాధ్యంగా చేసుకోగలుగుతారు. అంటే ఎంత కష్టమైన పనినైనా కూడా చక్కగా ఇష్టపడుతూ దాన్ని చక్కగా చకచకగా ముగించేయగలుగుతారు. అంతే కదండి, మనం ఏది కష్టపడుతున్నా, ఎంత కష్టమైన పనినైనా మనం ఇష్టపడితే అది సులువుగా అయిపోయేలా అనిపిస్తుంది. ఆ విధంగా మీరు ప్రతి పనిని పూర్తి చేసుకోవడానికి ఈరోజు మీకు అవకాశం అనేది దొరుకుతుందండి. గతంలో ఏదైతే పెండింగ్ పనులు కానీ, లేదా ముగించకుండా కొన్ని కొన్ని మధ్యలో ఆగిపోయిన పనులు కానీ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈరోజు మీరు పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుందండి. మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క కలయిక కూడా మీకు మానసిక సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ పెద్దలను కానీ, మీ యొక్క మిత్రులను కానీ, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారిని కానీ సంప్రదిస్తూ వారి సలహాలను తీసుకుంటూ మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకోవటం కూడా మీకు మరింతగా సహాయపడే విధంగా ఉంటుంది. అంటే అన్ని విషయాలలోనూ కూడా లాభాలను పొందడం కానీ, లేదా ముందుకు వెళ్ళి దారిని సుగమం చేయడం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. కొత్త నిర్ణయాలను కూడా ఈరోజు తీసుకోగలుగుతారు. నూతన పరిచయాలను పెంచుకోగలుగుతారు. కొత్త ప్రాజెక్టులను కానీ, కొత్త పథకాలను కానీ ఏర్పాటు చేసుకునే విషయంలో, కొత్త కొత్త ప్రయత్నాలను చేసే విషయంలో ముందుకు వెళ్ళగలుగుతారండి.
మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా చక్కటి అవగాహనను పొందగలుగుతారు. మీ నుంచి ఇతరులు నేర్చుకునే విధంగా మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా ఉండగలుగుతారు. మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో దాని అన్నింటినీ కూడా ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే విధంగా అన్ని వృత్తులలో ఉన్నవారు కూడా చక్కగా తెలివైన నిర్ణయాలతో మీ యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవడం, మీ వృత్తిలో మీరు ముందుకు వెళ్ళటం ఇట్లాంటివి చేసే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు కూడా రాణించి లాభాలు రావటం కూడా మీ ఆదాయాన్ని రెట్టింపు చేస్తుందండి. ఖర్చులను కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. పొదుపు నిల్వలను పెంచుకోగలుగుతారు. భవిష్యత్తు అవసరాల కోసం పెట్టుబడులను కూడా పెట్టుకోగలుగుతారండి. లావాదేవీలు, బ్యాంకు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలివిగా జరుపుకోగలుగుతారు. మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలపైన మీరు మరింత శ్రద్ధాసక్తులను చూపించగలుగుతారండి. మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి బాధ్యతల నిర్వహణలో మీరు మరింతగా తెలివైన నిర్ణయాలతో మరింత అప్రమత్తంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారండి. భవిష్యత్తుకు సంబంధించిన చక్కటి ప్రణాళికలను వేసుకోగలుగుతారు. మీకు చేతనైనంతలో ఇతరులకు సహాయం చేసే విధంగా మీ ఆలోచనలు కానీ మీ నడవడిక కానీ ఉంటుందండి. అందరినీ సంతోషపరిచే విధంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ 10 మందికి మేలు చేసే విధంగా మీరు మేలు పొందుతూ 10 మందికి మేలు చేసే విధంగా ప్రతి పనిని, ప్రతి ప్రణాళికను అమలుపరచుకోవటం ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. కొంతవరకు ఏదైనా విషయాలపై దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం పడినప్పుడు ప్రయాణపు జాగ్రత్తలను పాటించడం, మెలకువలను పాటిస్తూ వెళ్ళటం వల్ల చక్కగా మీ ప్రయాణాన్ని కొనసాగించగలుగుతారు. మీరు వెళ్ళిన చోట కూడా మీ మీ యొక్క పనులన్నిటినీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకో రాగలుగుతారండి. అన్ని విషయాలను మీకు అనుకూలంగా మార్చుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఈరోజు మీలో ఉంటాయి. అందరినీ కూడా చక్కగా మీ మాట తీరుతో కానీ మీ యొక్క ప్రవర్తన విధానం వల్ల కానీ ఆకర్షించుకోగలుగుతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. అయితే కొంత ఏదైనా విషయాలలో ఇతరుల పట్ల మీరు కొంత ఏదైనా మాట అనాల్సి వచ్చినప్పుడు ఆలోచించి మాట్లాడటం కానీ, అంటే ఎవరైనా ఉద్రేకపరిచినప్పుడు ఉద్రేకానికి గురై గట్టిగా మాట్లాడటం, కేకలు వేయటం ఇట్లాంటివి చేయకుండా కొంతవరకు మీ కోపాన్ని తగ్గించుకునే విధంగా ఈరోజు మీరు ఉండటం వల్ల మీకు మరింతగా అన్ని విషయాలలోనూ కూడా చక్కటి విజయాలు పొందగలుగుతారండి. ఎందువలన అంటే మిమ్మల్ని ఏదైనా విషయాలలో తర్కించడం కానీ, లేదా ఏదైనా విషయాలలో మిమ్మల్ని మీ మాటను కాదనకుండా లెక్క చేయకుండా ఉండే విషయాలు కానీ మీ ముందుకు జరిగే అవకాశం అయితే ఉండబోతుందండి. అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు కొంతవరకు మీ యొక్క కోపాన్ని, మీ యొక్క ఉద్రేకాన్ని తగ్గించుకుని మీరు కొంత శాంతంగా మీరు మాట్లాడుకోవటం, శాంతంగా ఆ విషయాలను, సమస్యలను పరిష్కరించుకోవటం వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ప్రశాంతంగా కొనసాగించగలుగుతారు. రానున్న భవిష్యత్ రోజుల్లో కూడా మీరు దానివల్ల ఎటువంటి ఇబ్బంది పడకుండా చక్కగా మీ పనులన్నిటినీ కూడా చక్కబెట్టుకోగలుగుతారండి. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉంటుందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని వారు గౌరవించగలుగుతారు. వారితో కలిసి అన్ని విషయాలలోనూ కూడా మీరు చర్చించుకోగలుగుతారు. ప్రతి పనిని ముందుకు నడిపిస్తూ మీరు అనుకున్న విధంగా సకాలంలో అన్ని బాధ్యతలను నెరవేర్చుకుంటూ గౌరవంగా మీ యొక్క కుటుంబ పరిస్థితిని ముందుకు తీసుకువెళ్ళటం మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు.
దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను పాటిస్తూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును మీరు ప్రశాంతంగా గడపగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నిటినీ కూడా సక్రమంగా పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజును ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ప్రతి విషయంలోనూ కూడా, అంటే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, పోటీ పరీక్షలకు కానీ వేటికైతే హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయికి కూడా మీరు అనుకున్న విధంగా చక్కగా లాభాలను పొందుతూ మీరు రోజు ముగిసే సమయానికి లాభాలతో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా ప్రతి బాధ్యతను కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. పనిభారం ఒత్తిడి లేకుండా సహజంగా అన్నింటినీ పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. సంతోషంగా మీ రోజును గడపగలుగుతారండి. పనికి తగిన గుర్తింపును పొందగలుగుతారు. అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో రోజును ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఇట్లా ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు అనుకూలమైన మార్పులు జరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా మీ వ్యాపారం మరింతగా రాణిస్తుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకోగలుగుతారండి. ప్రతి విషయంలోనూ కూడా మీరు కోరుకున్న విధంగా లాభాలతో మీరు రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని మీరు ఈరోజు సంపాదించుకుని చక్కటి ఆదాయంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా చక్కటి రోజుగా ఉండబోతుందండి. కొత్త ఆలోచనలతో మీరు మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటూ మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. అనుకున్న విధంగా ప్రతి ప్రణాళికను అమలుపరుచుకోగలుగుతారు. కొత్త ఆలోచనలతో మీరు మరింతగా ముందడుగులు వేసుకుంటూ వెళ్ళటం మీకు మరింత నూతన ఉత్సాహాన్ని అందిస్తుందండి. తెలివైన నిర్ణయాలతో ప్రతి పనిని ముందుకు నడిపిస్తూ మీ శ్రేయోభిలాషులు సన్నిహితులతో కలిసి కాసింత మాట మంచి జరుపుతూ మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క బాధ్యతల నిర్వహణలో మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. మీ సకాలంలో అన్ని బాధ్యతలను పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యాపార రంగంలో ఉన్న మహిళలు ఉన్నారో అటువంటి వారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారాన్ని మరింతగా చురుగ్గా ముందుకు నడిపిస్తూ కోరుకున్న విధంగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. బంధంలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా సమయానికి చక్కటి నిర్ణయాలను తీసుకుంటూ మీ భాగస్వామితో కలిసి చక్కగా అన్నిటినీ సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ ఇద్దరి మాట ఒకటే ముందుకు నడవగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చక్కటి సహాయ సహకారాలను అందిస్తూ ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా మీరు చక్కటి రోజుగా ఈ రోజునైతే గడపగలుగుతారండి. భవిష్యత్తు కోసం చక్కటి ఆలోచనలు చేసుకోగలుగుతారు. అన్నింటినీ కూడా మీరు ముందుగా ప్రణాళికలు వేసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా కొత్త కొత్త పథకాలను మీరు అమలుపరిచే విధంగా ప్రణాళికలు అయితే వేసుకోగలుగుతారండి. మీ తెలివైన నిర్ణయాలతో 10 మందికి మేలు చేసే విధంగా ప్రతి అడుగు వేయగలుగుతారు. అందరి యొక్క సహాయ సహకారాలు మీరు ఈరోజు పొందగలుగుతారు. చక్కటి రోజుగా ఈరోజు మీకు ఉంటూ అన్ని విషయాలలోనూ కూడా గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీకు తీర్పులు రావటం కానీ, మీరు కోరుకున్న విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందగలుగుతారండి. ఇంకా మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించటం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.